ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి తన నిజ స్వరూపాన్ని, తన మనసులో కాపుల మీద ఉన్న ద్వేషాన్ని తను తెలియకుండానే కక్కేయాడండి. వీళ్ళ దగ్గర ఒక గొప్ప లక్షణం ఉందండి. ఎవరో మన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి దగ్గర, అలాగే జగన్మోహన్ రెడ్డి దగ్గర కూడా. వాళ్ళు కొన్ని వర్గాలకి నాశనం చేస్తూ ఉంటారు, వాళ్ళని వెన్నుముక విరిచేస్తూ ఉంటారు, వాళ్ళ పథకాలన్నీ రద్దు చేస్తూ ఉంటారు. కానీ పైకి వీళ్ళు చెప్పే కబుర్లు ఎలా ఉంటాయంటే అసలు తేనె పూసిన కత్తులు అంటారు కదా, సేమ్ అలాగా మాట్లాడతారండి. వీళ్ళు మాట్లాడే మాటలు వింటారు, అమ్మ నిజంగా ఈ కులాలంటే వీళ్ళకి ఎంత గౌరవం అనిపిస్తుంది. మా చంద్రశేఖర రెడ్డి గారు మాట్లాడుతూ అంటారు, నాకు రంగా గారి శిష్యుణ్ణి, రంగా గారి అభిమానిని, జక్కంపూడి రామ్మోహన్ రావు గారి శిష్యుడు, ఇలా చెప్తాడు కబుర్లు. చూస్తే నిజంగా కాపులు ఎవరైనా చూస్తే, యూత్ ఎవరన్నా, అరే రే మన ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారు మన రంగా గారి శిష్యుడట, గుద్దేద్దాంరా ఓట్లు అన్నట్టు ఉంటాయి మాటలు. కానీ దాని వెనకాతల వాస్తవాలు చూస్తే అసలు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. నిన్న ఎప్పుడో మాట్లాడుతున్నాడు మనోడు, పవన్ కళ్యాణ్ గారిని పోటీకి దిగమంటాడు. దా దమ్ముంటారా చూసుకుందాం, ప్యాకేజ్ స్టార్ అంటాడు పవన్ కళ్యాణ్ గారిని. అంటే వీళ్ళు ఎవరిని గౌరవిస్తారు అంటే వైఎస్ఆర్సీపీకి రాజశేఖర, గతంలో రాజశేఖర రెడ్డి గారికి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి, ఈ ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారికి ఎవరైతే అనుకూలంగా ఉంటారో ఆ కాపులు, అంటే వీళ్ళ కింద ఎవరైతే బతుకుతారో వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తారు. ఎవరైనా సరే అరే మేము కూడా మీతో సమానమే, మాకు కూడా ఓటింగ్ ఉంది, మాకు కూడా అధికారంలో షేర్ కావాలని ఎవరైనా అంటే వాళ్ళని ఎంత నీచంగా చిత్రీకరిస్తారో ఇప్పుడు ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారి మాటలు మీకు వినిపిస్తాను. ఈయన్ని ఎవరైతే రంగా గారి అభిమానులు ఎవరైనా ఉంటే, పోనీ నేను రంగా గారి అభిమాని అంటే ఎవరైనా వచ్చి రంగా గారి స్థాయి ఏంటండి అంటే, నేను ఆయన ముఖ్యమంత్రి స్థాయి అండి, ఆయన ముఖ్యమంత్రి స్థాయి క్యాండిడేట్ ఆయన అంటాను. కానీ ఇతను ఏమన్నాడంటే రంగా గారి అభిమాని అంటాడు, రంగా గారి గురించి రాట్ల బాతేని అంటున్నాడు, బోర్డులు కట్టాను అంటున్నాడు. కానీ రంగా గారు మాత్రం అబ్బే ఆయన ముఖ్యమంత్రి స్థాయి ఏంటి, ముఖ్యమంత్రి అంటే ఒక వైఎస్ఆర్, ఒక జగన్మోహన్ రెడ్డి అనట. రంగా గారు ముఖ్యమంత్రి స్థాయికి సరిపోరట. ఆయనే చెప్తున్నాడు. రండి వెంట మీరు కూడా ఎందుకు రండి. ముందు ఈ వీడియో చూద్దాం. నిన్న సవాల్ ఇచ్చినట్టు మా వాడు పవన్ కళ్యాణ్ గారికి, మా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి.
వీటిలో మరో Breaking News చూస్తున్నాం. పవన్ కళ్యాణ్ కి ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి సవాల్ విసిరారు. వచ్చే ఎన్నికల్లో కాకినాడ నుంచి పవన్ పోటీ చేయాలంటున్నారు ఆయన. కనీసం గ్లాసు గుర్తైనా పోటీకి పెట్టమని కోరుతున్నానంటున్నారు ద్వారంపూడి. గతంలో కూడా ఇదే తరహాలో పవన్ కళ్యాణ్ కి సవాల్ విసిరారు ద్వారంపూడి. తన సవాల్ కి పవన్ కళ్యాణ్ స్పందించాలంటున్నారు కాకినాడ ఎమ్మెల్యే.
నీ మూడు రోజులు ఉన్నావు, అప్పుడు నన్ను విమర్శించినప్పుడు మూడు రోజులు ఉన్నావు, ఢిల్లీలో చెప్పు అన్నాను, చెప్పలేదు. తర్వాత మళ్ళీ నేను ప్రెస్ పెట్టి నువ్వు చెప్పలేదు కాబట్టి కనీసం నీ క్లాస్ పెట్టాను, నా మీద పెట్టాను, చూద్దాం నువ్వు ఎవరు పెడతా, నేను ఎవరు పెట్టినా నేను పోటీ చేయడానికి రెడీగా ఉన్నాను, అందులో డౌట్ లేదు.
అయితే చంద్రశేఖర్ రెడ్డి గారు మర్చిపోయిన పాయింట్ ఒకటి ఉంది. చంద్రశేఖర్ రెడ్డి గారు మీ దగ్గర కబ్జా చేసిన డబ్బులు, అక్రమంగా ఆళ్ళ దగ్గర ఇచ్చేసిన డబ్బులు వందలాది కోట్లు ఉండొచ్చు, కానీ డబ్బులు గౌరవం తేలేవండి. డబ్బులు మన స్థాయిని పెంచలేవు. ఇప్పుడు మీరు ఎవరి మీద ఎత్తున్నారు సవాలు? పవన్ కళ్యాణ్ గారి మీద. పవన్ కళ్యాణ్ గారి సైడ్ మీ సైడ్ సార్ మళ్ళా అనమాట. ఆయన పార్టీ అధ్యక్షుడు, ఆ పార్టీలో అవసరమైతే నూట డెబ్బై ఐదు మందికి ఆయన బీఫామ్లు ఇచ్చే స్థాయి వ్యక్తి. మీరు ఏ పార్టీ నాయకుడైనా బీఫామ్ ఇస్తే అది తెచ్చుకుని ఎమ్మెల్యే పోటీ చేసుకునే స్థాయి మీది. ఇప్పుడు మనం సవాల్ ఇసిరేసామంటే మన స్థాయి కూడా చూసుకోవాలి కదా. మీ మీదకి పవన్ కళ్యాణ్ గారు వచ్చి పోటీ చేయాలా, దానికి నువ్వు సవాలా? బాగుందండి ఇదేమన్నా, ఇదేమన్నా పద్ధత అసలు? ఇప్పుడు ఒకవేళ నిజంగా మీరు సవాల్ ఇసరాలనుకుంటే ఓ పవన్ కళ్యాణ్ గారు అభిమానిగా ఆయన తరఫున నేను ఇసురుతున్నాను సవాలు, అదే కాకినాడలో మీ పార్టీ అధ్యక్షుడు వచ్చి పోటీ చేయమని, అప్పుడు జనసేన పార్టీ అధ్యక్షుడు వచ్చి పోటీ చేస్తాడు. ఎవడ దోలు తీరిపోద్దో తెలుస్తుంది. మీ పార్టీ అధ్యక్షుడు ఎవడు? మా జగన్మోహన్ రెడ్డి అనే కదా, అన్నం రమ్మని కాకినాడ పోటీకి. అప్పుడు జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు వస్తారు, ఎవడో పోటీ కూడా తెలుస్తుంది. అంతేగాని ప్రతి అల్లాటప్పగాళ్ళు మా మీద పవన్ కళ్యాణ్ పోటీ చేయాలి, మా మీద chandrababu naidu పోటీ చేయాలి, మా మీద లోకేష్ పోటీ, ఎంత అనుకుంటా పోతుందండి బాబు. ఎందుకు ఇలాగా స్థాయికి మించిన సవాళ్ళు విసరడం? నీకు దమ్ముంది కదా, దమ్ముంటే ఎందుకు వచ్చా? ఇప్పుడు జగన్ గారిని పులివెందులు దాటి పోటీ చేయమనండి. మీరు ఏకంగా పవన్ కళ్యాణ్ గారినే వచ్చామన్నారు కాకినాడకి. ఏ ఎలా ఉంటే ప్రతి అటువనుడు వచ్చామంటాడు ఆయన పోటీకి. స్థాయి ఉండాలి కదా. మన స్థాయి ఏంటి? మన దగ్గర డబ్బులు ఉన్నది మాత్రం సరిపోదు రెడ్డి గారు. డబ్బులు ఉండొచ్చు, లేకపోతే మన దగ్గర డబ్బులు ఇస్తే వచ్చే మనుషులు ఉండొచ్చు, ఈ మాత్రాన్ని సరిపోదు. మీరు పవన్ కళ్యాణ్ గారి కులాన్ని బట్టే ఆయన్ని మీరు అంత కించపరుస్తూ మాట్లాడుతున్నా ఇంకా సిగ్గులేని కొంతమంది కాపులు మీ వెనకాల తిరుగుతున్నారని మీరే చెప్తున్నారు. మీరు అంటున్నారు ఓకే, మరి ఒకవేళ ఈ వీడియో తర్వాత అన్నా మీరు ఎవరినైతే సిగ్గులేని కాపులు అన్నారో వాళ్ళు కనీసం ఈ వీడియో తర్వాత అన్నా మారతారని, ఈ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనే వ్యక్తి ఈ కాకినాడ అర్బన్లో ఎప్పుడు నామినేషన్ వేసినా డిపాజిట్లు కూడా కోల్పోయే విధంగా అక్కడ ఉన్న కాపులు పౌరుషం చూపిస్తారని నేను ఆశపడుతున్నానండి. రెండోసారి ఇదే ద్వారంపూడి చంద్రశేఖర్ పవన్ కళ్యాణ్ గారిని అంటున్నారు అనుకుంటున్నారు మీరు. పవన్ కళ్యాణ్ ఒక్కనే కదా ఆయన అనేది. ఎవరైనా సరే ఈ కా కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చారు రాజశేఖర రెడ్డి గారు. ఆ కాంగ్రెస్ పార్టీ సమయంలో కానీ ఈ వైఎస్ఆర్సీపీ సమయంలో కానీ ఎవరైనా కాపు కులం నుంచి ఒక నాయకుడు ఉద్భవిస్తున్నాడు, కాపు కులం నుంచి ఒక నాయకుడు వస్తున్నాడు అంటే కంప్లీట్గా వాళ్ళని నేలమట్టం చేసేయడానికి ఈ వర్గం ఎలాగైతే పనిచేస్తుందో జగన్ రెడ్డి గారి వర్గం క్లియర్ చూపిస్తాను మీకు. ఇప్పుడు ఆ రోజున రంగా గారిని చంపింది తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం అన్నారు. రంగా గారిని రంగా గారి మర్డర్ అయిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు మరి రంగా గారి హత్య మీద సిబిఐ ఎంక్వైరీ చేయాలి కదా, ఎందుకు వెళ్ళలేదు? రంగా గారి అడ్డు ఎవరికైనట్టు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి కాంగ్రెస్ పార్టీలో ఉన్న రంగా గారు అడ్డేటండి? రంగా గారు చనిపోతే, రంగా గారు చంపబడితే తెలుగుదేశం పార్టీ ఓడిపోద్దు, కానీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళకే మేలు. రంగా గారు అడ్డు తొలగిపోతే ఆ రంగా గారు ఇంత పెద్ద మాస్ ఫాలోయింగ్ తోటి ఏ ఒక కాపులే కాదు ఎస్సీలు ఎస్టీలు బీసీలు అందరూ ఆయన అభిమానించేస్తున్నారు. ఇవాళ కాదు రేపైనా ఆయన సీఎం క్యాండిడేట్ అయిపోతాడు. సీఎం క్యాండిడేట్ అయిపోతే ఏట్రా బాబు మా పరిస్థితి, మేము ఎప్పటికీ సీఎం అవ్వలేము అనుకునేవాడు ఎవడన్నా ఉంటేనే చేస్తాడు అది. అంతేగాని ప్రతిపక్ష పార్టీలు అవతల పార్టీ వాళ్ళని ఎప్పుడు చంపుతారండి? ఎందుకు చంపుతారు? అలా చంపడం వల్ల ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అలా చంపారన్న ఆరోపణ వల్ల ఏదైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు చేసేసారో చేసేసే ఆరోపణ తెలుగుదేశం పార్టీ మీద నెట్టేయడం వల్ల ఐదు సంవత్సరాలు అధికారానికి దూరం అయింది ఆ పార్టీ. ఐదు సంవత్సరాలు. ఇదే మన ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారు, నేను రంగా గారి అభిమానిని, రంగా గారి కోసం ఏదైనా చేస్తాను, ఏదన్నా కోహేసుకుంటాను అని చెప్తాడు కదండి. ఒకసారి ఆయన మాటలను వినండి, ఎంత టెక్నిక్గా ఉంటాయి వాళ్ళ మాటలు. అయితే అప్రిషియేట్ చేయాలి మనం, ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డిని అప్రిషియేట్ చేయాలి, జగన్మోహన్ రెడ్డిని అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు మనల్ని దోచేసుకుంటూనే, వాళ్ళు మనల్ని నాశనం చేస్తూనే మన మీద ప్రేమ ఉన్నట్టు మాట్లాడతారు చూడండి. ఆ పెర్ఫార్మెన్స్ ఏదైతే ఉందో అద్భుత అసలు. అలా మామూలు ఎవడని చెప్తే నిజం అనుకుంటాడు. అది నాలాంటి వచ్చి అలా చెప్పేదాకా. మన నాగరాజు గారితో ఇంటర్వ్యూ పెట్టించుకున్నాడు. ఓకే, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మంచిదే, ఏ ప్రశ్నలు అడగాలో ముందుగానే చెప్పాడు అతనికి. ఆయన ప్రశ్నలు అడుగుతున్నాడు, ఈయన సమాధానాలు చెప్తాడు, జాగ్రత్త వినండి.
అంతా కూడా మీతోనే ఎక్కువగా సన్నిహితంగా ఉంటారంట.
సన్నిహిత కాదు సార్, జక్కంపూడి రాజు అన్నాడు మా గురువు గారు కొడుకు.
అంతా కూడా మీతోనే ఎక్కువగా సన్నిహితంగా ఉంటారంట.
సన్నిహిత కాదు సార్, జక్కంపూడి రాజు అన్నాడు మా గురువు గారు కొడుకు. ఆయన మా
అంటే జక్కంపూడి రామ్మోహన్ రావు గారు ఈయన గురువు అట ఫస్ట్. అంటే కాపుల్ని ఎలాగా ఇది పొగిడితే కాపులు ఎలా పొంగిపోతారో, పొంగిపోయి ఎలాగ ఈయన ఓట్లేసేస్తారో బాగా తెలిసిన వ్యక్తి అండి రామ్మోహన్ రావు గారు. అంటే కాపులు చాలా మందికి మంచి ఇమేజ్ ఉన్న వ్యక్తి. ఇప్పుడు వచ్చి జక్కంపూడి రాజా కానీ మొత్తం దాన్ని సావదోపారు కానీ మొత్తం ఆ పేరంతా మొత్తం కులికాల్లో కల్పించారు, అది వేరే విషయం. కానీ రామ్మోహన్ రావు గారి కంటే ఒక క్రేజ్ ఉంది. ఆ క్రేజ్ని ఎలా ఉపయోగించుకోవాలో ఈయనకు బాగా తెలుసు. రంగా గారికి ఉన్న క్రేజ్ని ఎలా ఉపయోగించుకోవాలో బాగా తెలుసు. వాళ్ళ క్రేజ్ని ఉపయోగించుకుంటేనే కాపుల క్రేజ్ని మళ్ళీ కాపుల్ని ఎలా కింద పెట్టాలో, ఎలా తొక్కు పారేయాలో కూడా తెలుసు. ఈ వీడియోలో మీకు ఇతరుల్లో ఉన్న అన్ని షేడ్స్ చూపించేస్తాను చూడండి.
మా రాజశేఖర్ మన జక్కంపూడి రామ్మోహన్ రావు గారు అంటే నా గురువు, నా రాజకీయం తీసుకొచ్చింది ఆయనండి. డెఫినెట్గా విశ్వాసం ఉంటుంది కదా సార్ కుటుంబం మీద.
మీ రాజకీయ రంగప్రవేశం ఎలా జరిగింది?
మాది రంగా గారు ఫస్ట్ కాకినాడ మీటింగ్ వస్తే ఎవరు ఆలోచన అన్నారు, ఊళ్ళో ఉన్న కమ్యూనిటీ లీడర్ కానీ పొలిటీషియన్స్ కానీ. అప్పుడు నా వయసు అంతా నాకు
కాపులు ఎక్కువగా ఇక్కడ ఎందుకు?
రంగా గారు అటండి కాకినాడ వస్తుంటేనట ఆయన మీటింగ్ని ఎవరు ఆర్గనైజ్ చేయనన్నారట. ఇది వంగవీటి రంగా గారి మీటింగ్ని మేము ఎవరు ఆర్గనైజ్ చేయమంటే, అయితే ఇక్కడ ఒకే ఒక స్పెషల్ ఆఫీసర్ ఉన్నాడు, అతని పేరే ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి అని అతను చెప్పారట. ఏమైనా నమ్మకంగా నమ్మశక్యంగా ఉందండి? అయినా చెప్తాడు ఆయన అబద్ధాలు, జాగ్రత్తగా వినండి.
రాలేదండి ఆ టైంలో రంగా గారు మీటింగ్ ఆర్గనైజ్ చేయడానికి రాకపోతే నాకు జస్ట్ పద్దెనిమిది సంవత్సరాల వయసు అప్పుడు. నేను మంచి స్టూడెంట్ లీడర్ అయితే ఉన్నాను. మొత్తం అన్ని నేను పద్దెనిమిది సంవత్సరాలు ఆల్మోస్ట్ నేను ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ నుంచి నేను
సంవత్సరాలుగా.
పదకొండు సంవత్సరాలకే లీడర్ అయిపోయాడు ఈయన, పదకొండుకే. ఇంకా నేను పొట్టం పొట్టమే లీడర్గా పుట్టాను అనలేదు.
కాలేజ్ స్టూడెంట్ కింద ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో నేను జాయింట్ సెక్రటరీ కాలేజీకి, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో వైస్ ప్రెసిడెంట్ అయ్యాను. నా ప్యానల్ ప్రతి కాలేజీలో ఉండేదండి. మా ప్రతి అప్పుడు కాలేజీలు తక్కువ లేదండి, కాకినాడలో ఐదు కాలేజీలు ఉంది, ఐదు కాలేజీలు నా ప్యానల్ ఉండేది. నా ప్యానల్ కూడా నెగ్గి మొత్తం మంచి టీం ఉండేది మాకు. అప్పుడు ఎవరైతే ఆర్గనైజ్ చేయగలరు ఎవరైతే ఆర్గనైజ్ చేయగలరు అని అప్పుడు జక్కంపూడి రామ్మోహన్ గారు, ఉండవల్లి అరుణ్ కుమార్ గారు నన్ను కౌరు పెట్టి రాజమండ్రి రంగా గారి ప్రోగ్రామ్ మీ కాకినాడలో ఎవరు చేయనన్నారు, నువ్వు టేకప్ చేయగలవంటే చేస్తాను
చాలా సింపుల్గా. అంటే రంగా గారికి అప్పుడు కాకినాడలో క్యాడర్ లేదు, రంగా గారు కాకినాడలో జీరో. ఆయనకి ఎవరు లేని టైంలో నేనే ఆయనకి దిక్కు అయ్యాను. అది చూడండి ఎలా చెప్పుకున్నాడు ఆయన. ఆయన ఏదో అప్పుడు పద్దెనిమిది సంవత్సరాలట. పద్దెనిమిది సంవత్సరాల ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు వంగవీటి రంగా గారి కన్నా గొప్ప నాయకుడు కాకినాడలో. అంటే ఇన్నర్గా ఎక్కిస్తారు మనుషుల్లోకి, జనాలు కదా అర్థం కాదు. ఓ పక్కన ఏమనుకుంటారు జనాలు అంటే, అబ్బా మా రంగా గారిని పొగుడుతున్నాడండి, మా రంగా గారిని గురువు అంటున్నారండి, లేకపోతే మా రామ్మోహన్ రావు గారిని గురువు అంటున్నాడండి అనిపిస్తుంది. కానీ ఆయన చూడండి ఎంత ఘోరంగా డిఫేమ్ చేస్తున్నాడు. వంగవీటి రంగా గారు ఎక్కడికి వెళ్తే అక్కడ కులాల మతాలకు అతీతంగా జనం వచ్చి పడిపోయేవారు. అలాంటిది ఆయనకి దిక్కు లేకపోతే నేను పెట్టాను మీటింగ్ అని చెప్తున్నారు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు.
సార్ అంటే మాకు కూడా రంగా గారు ఇంట్రెస్ట్ బాగా చేస్తాను సార్ అని చెప్పి ఆ ప్రోగ్రామ్ అనేది బాగా సక్సెస్ చేసామండి. మేమే కర్రలు పాతుకున్నాం, మేమే జెండాలు
సక్సెస్ చేసామండి అంటే ఏమంటే జనం రంగా గారిని చూసి వస్తారా, చంద్రశేఖర్ రెడ్డి గారిని చూసి వస్తారా? అంటే ఇప్పుడు మీటింగ్కి ఆర్గనైజర్లు ఉంటారండి, chandrababu naidu గారి మీటింగ్ జరుగుతూ ఉంటుంది, ఆర్గనైజింగ్ చేస్తూ ఉంటారు కొంతమంది అక్కడ. మేము అలాంటి వాళ్ళమే చాలామంది అక్కడ ఉంటాం, టెంట్లు వేస్తాం, జెండాలు పోస్తాం, కర్రలు పోస్తాం, ఇవన్నీ చేస్తాం. అప్పుడు అందుకని అక్కడ లక్షలాది మంది వచ్చేస్తే అవన్నీ జెండాలు బాతినోడికి కర్రలు బాతినోడికి ఆ క్రెడిట్. ఈ కర్రల బాతినోడిని చూసి వస్తారా లక్షలాది మంది? ఎలా తిప్పి చెప్తున్నాడు ఆయన, తెలుగుదేశంలో ఎలా చూపిస్తున్నాడు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాపులు తెలుసుకోవాలి, ముఖ్యంగా కాకినాడ అర్బన్లో ఉన్న కాపులు తెలుసుకుంటే మళ్ళీ ఇలాంటి అవమానాలు, ఇలాంటి దారులు దాడులు ఆ దాడులు మన మీద జరగకుండా ఉంటాయి.
కట్టుకున్నాం, అన్ని చేస్తా. ఆ తృప్తి వేరు.
ఓకే.
రంగా గారు మంచి లీడర్. తర్వాత ఆయన కూడా నన్ను బాగా రికగ్నైజ్ చేసి almost all one and half one year అనుకుంటే నా ఇంత మంచి అనుబంధం. తర్వాత నేను వన్ ఇయర్ అయినా నెలకు మూడు సార్లు వెళ్ళిపోయాను ఇక్కడ జాయిన్ దగ్గరికి.
ఓకే. ఆయన చనిపోయినప్పుడు వెళ్ళారా?
ఆయన చెప్పిన అటువంటి ఇక్కడ కర్ఫ్యూలో ఉన్నాం, ఎంత కర్ఫ్యూ వెళ్ళాను.
అవునా?
ఆయన రత్నకుమారి గారు నిరాహార దీక్ష చేస్తున్నప్పుడు కూడా వెళ్ళాను. వెళ్ళాను సార్, ఇప్పుడు
అక్కడికి అంటే రంగా గారి భౌతికాన్ని చూశారు మీరు
వెళ్ళాను సార్. ఆ భౌతికాయం చేయలేదు
కొంచెం స్పీడ్ తగ్గిస్తారు ఉండండి.
అంతా ఇక్కడ కర్ఫ్యూలో ఉన్నాం.
ఇక్కడ? Okay okay
ఇక్కడ Kakinada first time curfew ఉన్నప్పుడు అంతే అన్ని ఆస్తులు ధ్వంసాలు అన్ని జరిగినాయి అప్పుడు.
ఓకే
దాంతో మేము అంతా కర్ఫ్యూలో ఉన్నామండి. తర్వాత మూడో రోజు అనుకుంటే వెళ్ళాను నేను.
ఓకే.
ఆ రత్నకుమారి నిరాహార దీక్ష చేస్తుంటే ఆ రోజు వెళ్ళటం జరిగింది.
ఎలా అనిపించింది మీకు రంగా గారి మరణము?
రంగా గారు ఇప్పటికీ రంగా గారు, రాజశేఖర రెడ్డి గారు, జక్కంపూడి రామ్మోహన్ రావు గారు అటువంటి బాధ వేస్తుంది సార్. అటువంటి లీడర్లు నా జీవితంలో అటువంటి లీడర్లు చూడటం చాలా
పొగిడే దగ్గర రంగా గారు, రాజశేఖర రెడ్డి గారు, రామ్మోహన్ రావు గారు అంటే మాట కదా. పొగిడే దగ్గర ఓకే, ముగ్గురు లీడర్లు చాలా మంచి లీడర్లు అన్నాడు అక్కడ దాకా. విన్న వాళ్ళకి అబ్బా ముగ్గురు సమానమే అనుకుంటాం ఆయనకి, జస్ట్ అక్కడే మార్చాడు చూడండి.
గొప్ప విషయం, చాలా చాలా గొప్ప విషయం.
వంగవీటి మోహన్ రంగా గారు బతుకుంటే ముఖ్యమంత్రి అయ్యేవారు.
మరి నా అంత రాజకీయం నాకు తెలుసు, చాలా చిన్నోడిని.
ఓకే.
బట్ లీడర్ విజయవాడలో
అంటే పద్దెనిమిది సంవత్సరాలకు లీడర్ అయిపోయిన వ్యక్తి, పదకొండు సంవత్సరాలకే లీడర్ అయిపోయిన వ్యక్తి, అప్పటికి ఆయన ఒకవేళ బతుకుంటే ఆయన సీఎం అవుతాడా అనే ఒక ప్రశ్నకి, ఒకవేళ ఆయన అభిమాని ఎవరన్నా మనం ఇప్పుడు ఆయన అక్కడ అవుతాడా అవడా, లేకపోతే ఆ స్థాయి కన్నా ఇంకా పెద్ద స్థాయి ఉందా అవన్నీ పక్కన పెడితే ఆయన అభిమానికి అబ్బే ఆయన సీఎం క్యాండిడేట్ అండి అంటామా అనమా?
ఎవడన్నా అంటాడు ఆ మాట. కానీ ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారు అప్పుడు దాకా రాజశేఖర రెడ్డి గారు, వంగవీటి రా వంగవీటి మోహన్ రంగా గారు, జక్కంపూడి రామోహన్ ఒకటే మా అబ్బా మా మా గురువులు వీళ్ళందరూ అన్న వ్యక్తే ఒకవేళ రంగా గారు సీఎం క్యాండిడేటా సీఎం అయి ఉండేవారు అనగానే అబ్బే నాకు తెలియదండి నేను చిన్నపిల్లలు ఉన్నప్పుడు. చూసారా డబుల్ గేమ్. ఏ ఆయన ఒకవేళ ముఖ్యమంత్రి క్యాండిడేట్ అని ఒప్పుకుంటే ఏంటి నష్టం ఏంటి? ముఖ్యమంత్రి క్యాండిడేట్ ఓకే, కాపుల్లో మేము కూడా ముఖ్యమంత్రి క్యాండిడేట్లు ఉన్నాము అని కాపుల్లో ఆత్మస్థైర్యం పెరిగిపోద్దనా? లేకపోతే మీ వెనకతలు తిరగడం మానేస్తారనా? ఏమా ఏంటి తప్పే ఉంది ఆ మాట అంటే? ఇదే పద్దెనిమిది సంవత్సరాలకే నువ్వు ఏకంగా మీటింగ్ ఆర్గనైజ్ చేసిన వ్యక్తివి కదా ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారు. అలాంటి మీకు ఆయన సీఎం క్యాండిడేటో కాదో, ఒకవేళ సీఎం స్థాయికి వెళ్తాడో లేదో ఆ మాత్రం తెలీదా? ఈ రోజున వైఎస్ షర్మిలమ్మే కాంగ్రెస్ పార్టీకి సీఎం క్యాండిడేట్ అండి. అప్పుడు పి పీసీసీ ఆవిడకి ఇస్తారంటున్నారు, ఆవిడకన్నా ఇది వెనకబడిపోయారా వంగవీటి రంగా గారు? అంటే ఎవరో ఎవరైతే రాజశేఖర రెడ్డి గారు ఉన్నారో రాజశేఖర రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ లేకపోతే రాజశేఖర రెడ్డి గారికి క్యాడర్ లేదు. ఎవడు ఏమన్నా అనుకోండి, కాంగ్రెస్ పార్టీ క్యాడరే రాజశేఖర రెడ్డి గారిని నిలబెట్టింది. కానీ రంగా గారికి అలా కాదండి. రంగా గారికి అంటూ ఓన్ క్యాడర్ ఉంది. కాపునాడు మీటింగ్ పెడితే ఆ టైంలో పది లక్షల మంది జమకూడారు అక్కడ, అన్ని కులాల వాళ్ళు. ఎవరన్నా ఒక కులం ఒక కులం పేరుతో మీటింగ్ పెడితే ఒక కులం వాళ్ళు వస్తారు, ఆ కులంలో కూడా పూర్తిగా రారు. అలాంటిది కాపునాడని మీటింగ్ పెడితే మా నాన్నగారు వెళ్ళారు, మా పెదనాన్న వెళ్ళాడు, ఇక్కడి నుంచి చాలామంది ఎస్సీలు వెళ్ళారట. ఎందుకంటే రంగా గారు అందరికీ మేలు చేసే వ్యక్తి అని. అలా ఆయనకి అంత క్యాడర్ ఉన్న వ్యక్తి ఆయన బతుకుంటే కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఆయన్ని సీఎం క్యాండిడేట్గా అనౌన్స్ చేసి ఉండేది. ఎందుకంటే కేంద్ర పార్టీలకి ఎప్పుడు కూడా బలమైన సామాజిక వర్గం ఎవరున్నారా అని చూస్తారు రాష్ట్రాల్లో. ఇప్పుడు బండి సంజయ్కి ఏముందని చెప్పేసి బీజేపీ అధ్యక్ష పదవి ఇచ్చారు, ఎందుకంటే అక్కడ క్యాడర్ ఉంది, ఆ కులం బలంగా ఉంది. అతను కనికిస్తే ఆ కులం అంతా బీజేపీకి వెళ్తుందని ఆలోచనే కదా. నేషనల్ పార్టీలు ఎప్పుడు అదే ఆలోచిస్తాయి, కాంగ్రెస్ పార్టీ కూడా అలాగే ఆలోచించును. ఇప్పుడు రెడ్డి సామాజిక వర్గంతో రాజశేఖర రెడ్డి గారి వర్గంతో పోలిస్తే వంగవీటి రంగా గారి వర్గం చాలా పెద్దది. పెద్దది కాబట్టి ఆయన ఒకవేళ బతుకుంటే ఆయన సీఎం అయిపోతాడు అని తలుచుకున్నారు కాబట్టి ఆయన చంపటం జరిగింది. చంపింది ఒక విజయవాడలో ఎవరో ఒక అప్పుడున్న తెలుగుదేశం నాయకుడి మీద నెట్టారు, ఓకే అది వాస్తవమే, ఎఫ్ఐఆర్లో కూడా ఆయన పేరుంది. ఆ చంపిన వ్యక్తులు కుటుంబ సభ్యులు ఈరోజు వైసీపీలో ఎందుకు కూర్చున్నారు? ఎందుకు వాళ్ళని పిలిపించి వైసీపీలో ఒక విజయవాడ ఎమ్మెల్యే సీట్ ఎందుకు ఆఫర్ చేశారు? ఇవన్నీ ఎవరికి తెలియదండి. అంటే ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారి దృష్టిలో ఒక రాజశేఖర రెడ్డి గారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారే సీఎం క్యాండిడేట్లు, వంగవీటి రంగా గారికే సీఎం అర్హత లేదట. ఆ మాట అంటే ఎక్కడ ఇదైపోద్దో, అలా కాకపోతే ఒకవేళ కాదు అన్న ప్రాబ్లమే, ఒకవేళ అవును అంటే అయ్య బాబు వీళ్ళు చాలా బలవంతులు అనేది వాళ్ళకి అర్థమైపోతుంది. అందుకని నేను చిన్నపిల్లనండి, నేను పాలు తాగుతున్నానండి, నేను అప్పుడు చెకోడీలు తింటున్నానండి, ఇదా తప్పించుకునే పద్ధతి.
పేదోడి కోసం పోరాడే లీడర్ అవడం ఉన్నాడంటే ఆయన కానీ జక్కంపూడి వాళ్ళు అందరూ క్వాలిటీస్ వేరు సార్.
ఇప్పుడు పొగడ్డంలో బోలు పొగిడేస్తాడు ఆయన. అయితే పొగడ్డంలో ఏ లోటుపాట్లు రానివ్వరండి ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారు. మనకి ఎలా బూస్ట్ ఇవ్వాలి, ఎలా మనల్ని రెచ్చగొట్టాలి, ఎలాగ అది ఓట్లుగా మార్చుకోవాలి, బా సూపర్ తెలుసు అసలు చంద్రశేఖర రెడ్డి గారికి తెలుసు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. కానీ మనకు ఒకవేళ ఇప్పుడు ఎగ్జాంపుల్కి జగన్మోహన్ రెడ్డి గారు వస్తారండి, నా ఎస్సీలు నా బీసీలు నా మైనార్టీలు అంటాడు. ఏమయ్య ఎస్సీలకి అన్యాయం జరుగుతుంది జగన్ రెడ్డి గారు, ఎందుకు పథకాలు రద్దు చేయమని నాలాంటి ఎవడని అడిగితే నన్ను బొక్కలో వేస్తాడు, నా మీద రౌడీ షీట్లు వేసేస్తారు, నా మీద హత్య ప్రయత్నాలు చేసేస్తారు. కానీ మళ్ళీ మీటింగ్ పెట్టి నా ఎస్సీలు అంటాడు. మళ్ళీ ఇక్కడ కూడా కాపులందరినీ వీళ్ళు ఎంత కాలు కింద వేసి తొక్కేలా అంత కాలు కింద వేసి తొక్కేస్తారు. వాళ్ళని బయటికి రానివ్వకుండా ఎంత పకడ్బందీ ఫీల్డింగ్ పెట్టాలో అంతా పెడతారు. కానీ బయటకు వచ్చి కాపు సోదరులండి, మా గురుగారులండి వాళ్ళు, మేము వాళ్ళ దగ్గర పాలు కప్తానం చేసామండి, వాళ్ళు పెద్ద రైతులు మాటే కదా, ఓ మాట పొగిడేస్తారు, ఓట్లు ఏం చేసుకుంటారు, చక్కగా అందులో ఎక్కేస్తారు. అయితే ఈ మాత్రం ఈ వేరియేషన్ మనం తెలుసుకోలేకపోతే ఇప్పటికి ఇంకా నిజంగానే ఈయన మాటలు నమ్మేసి అబ్బో రంగా గారి శిష్యుడేమో, లేకపోతే ఆయన ఎవరో రామ్మోహన్ గారా, జక్కంపూడి రామ్మోహన్ రావు గారు ఆయన శిష్యుడేమో అనుకుని ఇప్పటికి ఇంకెవడన్నా మబ్బుల్లో కనుక ఉంటే దయచేసి బయటికి రండి అన్నల తమ్ముళ్ళు. ఎందుకంటే వాళ్ళ ఫీలింగ్ వాళ్ళ మాటల్లోనే నాయకులుగా ఒప్పుకోవడానికి ఆయన సిద్ధంగా లేరు. పవన్ కళ్యాణ్ గారు ఓ పార్టీ పెట్టి దాదాపు ఇరవై లక్షల ఓట్లు ఆంధ్రప్రదేశ్ మొత్తంలో సాధించారు. చిరంజీవి గారు పార్టీ పెట్టి ఎనభై లక్షల ఓట్లు సాధించారు ఆయన. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అతిపెద్ద పార్టీ అని తెలుగుదేశం పార్టీతో పొత్తులోకి వెళ్ళి కొన్ని సీట్లు సాధిస్తున్నాడు ఆయన. కొన్ని సీట్లు సాధించుకుని కొన్ని పోర్ట్ఫోలియోలు సాధించుకుని ఆ వర్గానికి ఆ పార్టీని నమ్ముకున్న ఇతర కులాలకి న్యాయం చేసే విధంగా ఆయన అడుగులేస్తూ ఉంటే ఆఫ్టర్ ఆల్ నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే సీట్లు ఒక ఎమ్మెల్యే, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఒక నియోజకవర్గం, ఆఫ్టర్ ఆల్ ఒక ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి ఎవడేమనుకున్నా కానీ నూట డెబ్బై ఐదు మందికి బీఫామ్లు ఇచ్చిన పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ, బీఫామ్ తెచ్చుకుని పోటీ చేసుకున్న ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి ఎక్కడండి? అంటే ఖాళీగా ఉందని తాజ్మహల్ మీద తోమాలు ఆరేసేస్తారా? అంటే వచ్చేస్తారు కదా అనేసి ఎవరు పడితే సలహా ఇది సవాళ్ళు చేస్తారా? పవన్ కళ్యాణ్ వచ్చి కాకినాడలో పోటీ చేయాలా? మాట్లాడుతున్నాడు కొంచెం అర్థం ఉండాలి చంద్రశేఖర రెడ్డి గారు. అయితే మీ తెలివితేటలు మాత్రం ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాలండి. మీరు మా భుజాల మీదకి ఎక్కి మమ్మల్ని తొక్కెత్తూనే మీరు మమ్మల్ని పొగిడే విధానం ఏదైతే ఉందో నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అండి. అయితే ఇంకా అంత తెంగురోళ్ళు ఎవరు లేరేమో, ఇంకా మారిపోతున్నారు మా వాళ్ళు కూడా. కాపుల దగ్గర నుంచి ఎస్సీ బీసీలు అందరూ కూడా మారుతున్నారు. ఇలాంటి డ్రామాలు ఇంకెవడ నమ్మే పరిస్థితి లేదని అనుకుంటున్నాను నేను. ఖచ్చితంగా మీకు కాకినాడ అర్బన్లో కష్టమే సార్ ఈసారి. ఈసారే కాదు ఇక ఏసారి మీరు పోటీ చేసినా మీకు డబ్బులు బొక్క తప్ప ఇంకేం ఉపయోగం ఉండదని మీ చేత హత్యా ప్రయత్నానికి గురైన మీ సోదరుడిగా ఈ సలహా ఇస్తున్నాను సార్. నచ్చితే తీసుకోండి, నచ్చకపోతే బొక్క అయిపోండి, ఎవడే కాదనలేడు. ఉంటారు సార్.
అయితే ఇందులోనే ఇంకా కొన్ని మాటలు మాట్లాడారండి. జగన్మోహన్ రెడ్డి గారికి నాకు ఆత్మీయ అనుబంధం ఉంది, అసలు ఎందుకు మా ఇద్దరం కలిసామో తెలీదు. ఎందుకు అవి కూడా వినండి, సరదాగా టైంపాస్ అవుద్ది.
ఇప్పుడు ఆ క్వాలిటీస్ కనబట్టలే, ఆ క్వాలిటీస్ లీడర్ రావట్లే.
మరి ఆ క్వాలిటీస్ మీలోనా?
అంటే పవర్ అయితే చేస్తాం సార్, ఆ పవర్ చేస్తాం కాబట్టి కాకినాడ ఎమ్మెల్యే అయ్యాను నేను.
ఏం పోరాటం చేశారా? ఏం పోరాటం చేశారు? అక్కడ సిబిసిఎన్సీ ప్రాపర్టీ కబ్జా పెట్టారు. కబ్జా పెడితే పాస్టర్లు అందరూ వచ్చి మిమ్మల్ని అడిగారు, సార్ సార్ ఇలా మాది కబ్జా అవుతుందండి, మీ చుట్టమే ఆ సత్యనారాయణ రెడ్డి ఏదో పేరు, మీ చుట్టమే కబ్జా చేస్తున్నాడు, దయచేసి అతను చెప్పండి అంటే ఏమన్నారు సార్ మీరు? నేను కూడా ధర్నాలో పాల్గొంటాను మీతో, నేను కూడా ధర్నా చేస్తాను. అధికార పార్టీ ఎమ్మెల్యే అధికారంలో ఉండి ధర్నా చేస్తాడా? ఒక్క మాట చెప్తే పోలీసులు ఖాళీ చేస్తారు. అది ఏంటి సార్ పోరాటాలు మీరు చేసి అలాంటి పోరాటాలే కదా, ఏది మీరే కబ్జా చేసి మళ్ళీ కబ్జా మీరు చేశారని ఎవరికి డౌట్ రాకుండా నేను కూడా ధర్నా చేస్తాను అనే పోరాటం. బా సూపర్ పోరాటాలు సార్ మీకు.
ఓకే, గాలితో అయినారా కొంచెం?
అందుకే నేను ఎమ్మెల్యే అవ్వలేదు సార్. గాలి అనుకోవడానికి సర్వేలు ఉంటాయి కదా సార్, సర్వేలు ఉంటాయి కదా దగ్గర దగ్గర.
ఓకే ఓకే. ప్రతిసారి మీ ఎత్తుగడలతోనే గెలుస్తున్నారు అనేది
మా ఆర్గనైజేషన్ మాకు మంచి టీం ఉంది, ఆర్గనైజ్ బాగా ఎలక్షన్ బాగా ఆర్గనైజ్ చేసుకుంటాం.
మీ సపరేట్ బ్యాచ్ ఉందంటే
సపరేట్ టీం ఉంటుంది, ఎలక్షన్ టీం వచ్చి టీం వేరే ఉంటాయి, వాళ్ళందరూ పనిచేస్తారు మాకు.
ఓకే ఓకే.
ఎమ్మెల్యేలు అందరూ ఉన్నప్పుడు వెళ్ళిపోయారు.
వంగవీటి మోహన్ రంగా గారి ద్వారా మీ రాజకీయ ప్రవేశం జరిగిందంటారు.
నేను ఆయన ఆయన రాజకీయ కోసం జక్కపు రామ్మోహన్ రావు గారు రెండు రెండు పిలిచి మీటింగ్ ఆర్గనైజ్ చేయని రోజు నుంచి జక్కపు రామ్మోహన్ రావుతో ప్రయాణం.
ఓకే, తిరుగుతూ రాజశేఖర రెడ్డి గారితో అనుబంధం
రాజశేఖర గారు జక్కపు రామారావు రామ్మోహన్ రావు ఆయనతో ఆయనతో నైన్టీ ఫోర్ నుంచి రాజశేఖర గారితో అనుబంధం అండి.
మరి ఇక్కడ కాపులు కాకినాడ పట్టణం దాదాపు నలభై వేల పైచీలకు కాపులు ఉండగా రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ టికెట్ ఎలా వచ్చిందంటారు మీకు?
రాజశేఖర గారు జగన్ అండి,
ఓకే
నలభై వేల మంది కాపులు ఉన్నారు అక్కడ కాకినాడలో. నలభై వేల మంది కాపులు ఉంటే అక్కడ కాపుకు కదా వాళ్ళ టికెట్ మీకు ఎలాగిచ్చారండి నేను భలేగా అడిగాడు నాగరాజు కూడా. అడిగితే మరి రాజశేఖర్ రెడ్డి గారు కదండి, మా జగన్ రెడ్డి గారు కదా, మా రెడ్డి గారు అక్కడ ఉండగా ఇక్కడ కాపులకి ఎలాగిస్తాం సీటు? ఎంత క్లియర్ చెప్తున్నాడు చూడండి. చిలకల నిజాలన్నీ ఒప్పేసుకుంటున్నారు ఈవేళ ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారు.
జగన్ పోటీ చేశారు. నా రెండు వేల నాలుగు మిస్ అయ్యానండి.
ఓకే
రెండు వేల నాలుగు మిస్ అయ్యారంటే నేను అనుకో తిరిగాను సార్, ఆ బిల్లు సార్ సార్ వెళ్ళమన్నారు సార్ రాజశేఖర్ గారు. అంటే జక్కపు రామారావు రాజశేఖర రామారావు కూడా జక్కపు రామారావు నాకు ఉంది కాబట్టి నువ్వు పోటీ చేయని అని సంపర అన్నారు. అక్కడ వచ్చిన అయింది అదృష్టం ఉండాలి సార్. రెండు వేల తొమ్మిది టికెట్ రాలేదు.
ఓకే నాలుగు
రెండు వేల నాలుగు రెండు వేల రెండులో నేను ఢిల్లీ కూడా వెళ్ళలేదు సార్. నేను ఢిల్లీ కూడా వెళ్ళలేదు.
గల్లీలో కూర్చొని టికెట్ తెచ్చుకున్నారు.
గల్లీ ఇంకా సార్ జగన్ ఆఫీసులు రాజశేఖర ఆఫీసులు కాకినాడ కూర్చున్నా క్యాష్ చేసుకున్నాను.
ఎక్కడికి వెళ్ళలేదటండి. రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులు, జగనన్న ఆశీస్సులతో హ్యాపీగా కాకినాడలో కూర్చుంటే ఎమ్మెల్యే సీట్ వచ్చిందట. అంత పబ్లిక్గా చెప్పుకుంటున్నారు వాళ్ళు. ఒక పార్టీ వాళ్ళ నాయకుడి చేతిలో ఉంది కాబట్టి అవును బీఫామ్ మాకు ఎక్కడున్నా వచ్చేస్తుంది, మాకు మాకు ఎక్కడున్న పదవులు వస్తాయి, అక్కడ పైన మా రెడ్డి గారు ఉన్నారు కాబట్టి నీ రెడ్డి గారు అంత ధీమాగా అంత ధైర్యంగా చెప్తున్నారు. ఇదే రెడ్డి గారికి వంగవీటి మోహన్ రంగా గారిని ఆయన చనిపోయిన తర్వాత కూడా ఇప్పుడు ఆయన ఏం లేడు, ఇప్పుడు వీళ్ళకి ఏం పోటీ వచ్చాడు, ఆయన ఆయన ఏం పార్టీ పెట్టాడు, ఇలా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా పోటీ చేయడు. అయినా కూడా చనిపోయిన వ్యక్తిని కూడా ఒక సీఎం క్యాండిడేట్, సీఎం స్థాయి అభ్యర్థి అని చెప్పడానికి ఇతను మనసు ఒప్పలేదు. దాన్ని బట్టి ఆలోచించుకోండి మరి కాపుల మీద ఆయనకి ఎంత ప్రేమ ఉందో. ఇక ఎస్సీ ఎస్టీ బీసీల గురించి చెప్పక్కర్లే, ఈయన కూరల కరివేపాకులో చూస్తాడు వాళ్ళందరినీ, అది వేరే విషయం. కనీసం ఇదన్నా మనసులో పెట్టుకోండి. కాకినాడ అర్బన్లో ఇప్పటికన్నా ఇలాంటి వాళ్ళకి మనం ఓటుతో కనుక సమాధానం చెప్పకపోతే మనం బతుకుని బతుకుని సవాళ్ళతో సమానం. అయ్యా ఉంటాను సార్. జై భీమ్, జై భారత్, జై జై మహాసేన.